నమస్తే, Vannela Tvకి స్వాగతం.
శాంతి శాంతి. అందరికీ ధన్యవాదాలండి. నమస్కారం. अपने कर्तव्य खुद के प्रति, कुटुंब के प्रति काम, समाज और विषय के प्रति।
వేస్తూ తల నెమ్మదిగా కిందికి, శ్వాస తీసుకుంటూ నెమ్మదిగా తల పైకి, శ్వాస వదిలేస్తూ తల నెమ్మదిగా కిందికి, నిటారుగా తీసుకొచ్చిన విశ్రాంతి స్థితి.
అన్ని యోగా పార్టిసిపెంట్స్కి నమస్కారం. చాలా ఆహ్లాదకరమైన వాతావరణం, అలాగే చాలా గర్వపడే ఒక స్థలం గుత్తి కోట. అందులో గౌరవ ప్రధానమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచన ప్రకారం యోగా మాసంలో భాగంగా జిల్లాలో నాలుగు పర్యాటక ప్రదేశాల్లో ఒకటి ఈరోజు ఇక్కడ ఎంపిక చేయడం జరిగింది. కింద నుంచి ఇక్కడికి రావడమే ఒక వ్యాయామం. చాలామంది అక్కడే ఈరోజు ఉద్దేశం సగం అక్కడ అయిపోయింది, ఇంకా సగం ఇక్కడ మనం చేసుకున్నాం. చాలా సంతోషంగా ఉంది. నేను ఇక్కడ దాకా ఇక్కడ రావడం మొట్టమొదటిసారి. నేను జాయింట్ కలెక్టర్ గారు వర్షాకాలం తర్వాత వచ్చే చలికాలంలో ఒక రోజంతా ఇక్కడ ఉండి రాయి రాయిని కూడా అర్థం చేసుకొని దాని ఇతిహాసాన్ని తెలుసుకుంటామని ఈరోజు మేమిద్దరు డిసైడ్ అయ్యాం. అదే గుత్తి కోట అంటే అనంతపురం జిల్లాకి ఒక ఇంకొక పేరు అన్నమాట. ఇప్పుడు దాకా అనంతపురం జిల్లా అంటే లేపాక్షి నందిని పెట్టేవాళ్ళు. ఇప్పుడు లేపాక్షి నంది అక్కడికి వెళ్ళిపోయింది. సో మనకు అంత ఇతిహాసం కలిగినటువంటిది ఇంకొకటి ఏమైనా ఉందంటే అది గుత్తి కోట.
అసలు ఎంతో టెక్నాలజీని వాడుతూ అప్పటి కాలంలో కూడా ఈ యొక్క భవనాన్ని చూస్తుంటే ఎంత చక్కగా కనపడుతూ ఉంది. అలాగే యోగా చేసేటప్పుడు నేను ఆలోచించాను, ఈ నెల ఇంత సమానంగా ఎలా ఎందుకు ఎందుకు ఎట్లా ఉంది అంటే లోపల కూడా కొన్ని రాయిల్ని పెట్టి ఆ ఈ లెవెల్ అనేది వాళ్ళు మెయింటైన్ చేయడం జరిగింది. చాలా సంతోషం. అలాగే గుత్తి కోటని అభివృద్ధి చేయాలని ఇక్కడ ఉన్నటువంటి స్థానిక సంఘ సంస్థలు, ప్రజలు అందరూ కూడా కోరడం జరిగింది. ఈ నివేదికని ప్రభుత్వానికి పంపిస్తే మీ అందరికీ హ్యాపీ న్యూస్ ఏంటంటే రాబోయే జనవరి నెలలో గుత్తి ఉత్సవాలు జరపడానికి యాభై లక్షలు ప్రభుత్వం వారు ఇచ్చి ఆ ఒక కార్యక్రమానికి ఆమోదు తెలిపినారు. సో జనవరిలో చాలా చక్కటి కార్యక్రమం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పర్యాటక శాఖ ఆధ్వర్యంలో ఇక్కడ చేయబడతానని, ఇక్కడ ఆ ఒక ఉత్సవాన్ని విజయవంతం చేయడానికి అందరూ కూడా కలిసికట్టుగా పనిచేయాలని కోరుతూ అందరూ అనంతపురం జిల్లాలో యోగాభ్యాస చేయాలని కోరుతున్నారు. ఎలా ఉండాలి యోగాభ్యాస అంటే మన దవాఖానాకి వచ్చే రోగులు తగ్గిపోవాలన్నమాట. సో అంత చక్కగా అందరూ చేయాలని కోరుతూ మీ అందరి నుంచి సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు. జై హింద్.
కోతుల కోసమా నీ నీ కోసమా? కాదు, కోతుల కోసమా నీ కోసమా?
జయకుమార్, మీరు ఎన్నో కలెక్టర్? నూట నలభై ఏడు. మొదటి కలెక్టర్, నూట నలభై ఏడవ కలెక్టర్. కలెక్టర్ కలెక్టర్ ముఖాముఖిలో పార్క్ అంటే ఏముంది ఇక్కడ?
ఇంకా ఇక్కడ మన్రో గారు కాకుండా ఇంకెవరెవరు?
సార్, ఇప్పుడు కేజీఎఫ్ ఉంది sir, Kolar field mines director
ఇక్కడంతా పెట్ట జరిగిన వాళ్ళు ఎవరెవరు వీళ్ళు?
Sir, main person అయితే ఇతను శ్రీవత్స సార్. ఇతనితో పాటు వచ్చిన వాళ్ళు కూడా
నా బ్యాక్
ఆయన టీమ్ బాస్
కేసీ
కేసీ
డైరెక్ట్
Pattikonda sir, Pattikonda, Kurnool జిల్లా.
Pattikonda and was inter interred
inter
seventh item అంటే
sixty
on the seventh August.
Madras.
సం భాగంగా గుత్తి కోటలో యోగా అభ్యాసాన్ని పొద్దున ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర దాకా చేయడం జరిగింది.
ఉండమ్మా కొద్దిగా.
ముందుగా కింద నుంచి పైక పైకి ఇరవై నిమిషాలు ఎక్కడం, తర్వాత ఇక్కడ స్ట్రెచ్ అప్ అయి స్ట్రెచింగ్ ఎక్సర్సైజ్ చేసుకుని తర్వాత యోగా చేయడం జరిగింది.
నా సా నా సాక్షి డౌన్. సీనన్న, సాక్షి డౌన్.
దాదాపు వేల మంది విద్యార్థులు, ప్రజలు, మహిళలు, అన్ని రకాల ప్రజలు కూడా ఇక్కడ రావడం జరిగింది. చక్కటి వాతావరణంలో చల్లని గాలితో కూడినటువంటి ఈ వాతావరణంలో యోగా చేయటం చాలా ఆహ్లాదకరంగా ఉన్నది. అలాగే అందరూ కూడా ప్రతిజ్ఞ తీసుకుంటూ యోగాన్ని మన జీవితంలో అడాప్ట్ చేసుకుని ఆరోగ్యమైన జీవితాన్ని తీర్చిదిద్దుకుంటామని ప్రతిజ్ఞ కూడా తీసుకోవడం జరిగింది.
నా సాక్షి డౌన్ నా సీనన్న.